హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు కదా, ఈ సమ్మర్కి ఎంతో సెలవు చేసే పెసరపప్పు చారు అయితే చేశానండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. అలానే దీని ప్రాసెస్ మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఎంత బాగుందో. ఒక కప్పు అయితే పెసరపప్పు తీసుకుంటున్నానండి. ఇవి దోరగా ఫ్రై చేసుకుందాము. ఇవి వేగినప్పుడు దీంట్లో నుంచి మంచి అరోమా వస్తుందండి. అప్పటి వరకు ఫ్రై చేసుకుందాం దీన్ని. ఇవి వేపకుండానే చేసుకోవచ్చండి, కానీ వేపితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి చారు. అందుకని నేనైతే వేపుతున్నాను. కుక్కర్లో కూడా వేసేసుకోవచ్చు డైరెక్ట్గా. కుక్కర్లో అయితే ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలండి. పప్పు అయితే ద్వారగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇది ఒక్కసారి వాటర్తో కడిగేసి మళ్ళీ పెడదాము. ఇదిగోండి పప్పు అయితే కడిగాను. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేస్తున్నానండి.
అయిపోయింది నాకు చూపిస్తాను నీకు.
కొంచెం పసుపు యాడ్ చేద్దామండి. అలానే కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. తొందరగా ఉడుకుతుంది. ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దామండి. ఇదైతే ఉడుకుతుంది, తొందరగా ఉడుకుతుందండి. కట్టె పొయ్యి మీద పెట్టాం కదా. పప్పు అయితే ఇంకా ఉడకాలండి ఇంకొంచెం. ఇదిగోండి ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. దీంట్లో అయితే కారం అయితే యూజ్ చేయము, ఓన్లీ పచ్చిమిర్చి యూజ్ చేస్తాము. నేనైతే ఇవ్వండి హాఫ్ కప్ హాఫ్ కప్ కంటే ఎక్కువ తీసుకుంటున్నాను. ఇదిగోండి పప్పు అయితే ఉడికిందండి. ఇగో ఒక మంట దగ్గర సరిపోతుంది. ఈలోపు చిన్న చిన్న ఆనియన్స్ అండి, ఇగోండి చూస్తున్నారు కదా, చిన్న చిన్నవండి ఇవి, చాలా చిన్నవి. ఇవి యాడ్ చేస్తున్నాను. ఇవి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి, మన బాడీకి కూడా సెలవు చేస్తుంది. ఈ సమ్మర్కి ఈ పెసరపప్పు చారు కానీ కాసుకొని వారంలో రెండుసార్లు తిన్నా వేడి ఉండదండి. ఇప్పుడు దీంట్లో ఇంకొన్ని వాటర్ యాడ్ చేద్దాము. ఇంకొన్ని వాటర్ యాడ్ చేస్తున్నానండి. పప్పుచారు కదండి, పలచగానే ఉంటుంది.
సరే, వాటర్ అయితే యాడ్ చేశానండి. ఈ వేసిన ఈ చిన్న చిన్న ఉల్లిపాయలు కూడా దీంట్లో ఉడికితే బాగుంటాయండి పప్పుచారులో. సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదైతే మంచిగా ఉడికిందండి. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాము. దీంట్లో మనమైతే చింతపండు వాడట్లేదండి. దానికి వచ్చేసి దీనికి వచ్చి స్పెషల్ ఏంటంటే నిమ్మరసం యాడ్ చేయాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వేయొద్దండి, ఇది చల్లారిన తర్వాత యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్ని బట్టి మన పులుపుని మనం అయితే ఎంతైతే తింటామో అంత యాడ్ చేసుకోవాలండి. నేను దీనికి వచ్చేసి చిన్న నిమ్మకాయలు మూడైతే పిండానండి. అదే దీంట్లో ఉన్న పప్పుచారు వేరే గిన్నెలకి తీసానండి. దీంట్లోనే పోపు పెడుతున్నాను, ఇగో ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ అయితే వేడైందండి. తాలింపు గింజలు యాడ్ చేస్తున్నాను. అలానే ఎండుమిర్చి, ఎల్లిపాయలు చితక్కొట్టేస్తున్నానండి. కరివేపాకు ఒకసారి మొత్తం కలుపుకున్నాం. తాలింపు అయితే మంచిగా వేగిందండి. ఇప్పుడైతే పప్పు యాడ్ చేస్తున్నాను దీంట్లో.
ఫ్రెండ్స్ చేయగలిగితే.
ఇదిగోండి ఫ్రెండ్స్, తాలింపు అయితే వేసాము. ఇది ఆల్రెడీ మరిగింది కాబట్టి ఇప్పుడు మరగాల్సిన అవసరం లేదు. పక్కకు దించుకొని చల్లారిన తర్వాత నిమ్మరసం యాడ్ చేద్దామండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. ఒక్క మీరు ఒక లైక్ ఇస్తే మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ఇంత కష్టపడి చేస్తున్నాం కదా, ఎందుకంటే డ్యూటీకి వెళ్ళొచ్చి నాకున్న ఇంట్రెస్ట్, వంట చేయాలని ఇంట్రెస్టు ఉంది కాబట్టి ఈ టైంలో వరకు, ఇప్పుడు టైం అయితే టెన్ అవుతుందండి, ఇప్పుడు చేస్తున్నా నేను. ప్లీజ్ చూసిన వాళ్ళతో ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి. ఫ్రెండ్స్, ఇది వేడి వేడి అన్నంలోకి పెరుగు మీద మేగడ వేసుకొని ఈ పెసరపప్పు చారు కానీ వేసుకొని తిన్నారంటే టేస్ట్ అయితే నేను చెప్పలేనండి, ఎంత టేస్టీగా ఉంటుందో, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. పెరుగు మీద మేగడ, వేడి వేడి అన్నం, పెసరపప్పు చారు కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి.
ఫ్రెండ్స్, ఈ పెసరపప్పు చారు అయితే నేను నా బెస్ట్ ఫ్రెండ్ సుజి దగ్గర అయితే నేర్చుకున్నానండి. ఎలా అంటే నేను టీచింగ్ చేసేటప్పుడు కరోనా రాకముందండి, సమ్మర్ హాలిడేస్కి మనకు హాఫ్ డేస్ వస్తాయి కదా, అప్పుడు తను చేసుకొని వచ్చింది. నాకైతే నేను ఫస్ట్ టైం తిన్నాను తన దగ్గర, నాకు సూపర్ నచ్చిందండి. నేను తన దగ్గర ఒకరోజు వెళ్ళి తను చేస్తుంటే చూసి నేను నేర్చుకున్నానండి. నేను అప్పటి నుంచి త్రీ ఇయర్స్ నుంచి నేను చేస్తున్నాను, నా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నానండి ఇది. ఒకవేళ మీకు కానీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అయితే చల్లారిందండి. ఇప్పుడైతే నిమ్మకాయ రసం అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఒక్కసారి కలుపుకుందామండి. ఫైనల్గా అయితే పెసరపప్పు చారు అయితే రెడీ అయిపోయిందండి. పెసరపప్పు నిమ్మకాయ చారు.